ఈరోజు భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు మాదిగల చిరకాల ఆకాంక్ష. గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని, ఏబిసిడి వర్గీకరించడం ద్వారా విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో మాదిగ, మాదిగ ఉపకులాలకు సమన్యాయం జరగాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడి నుంచి ప్రారంభించబడిన ఈ ఉద్యమం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ దాటి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, హర్యానా, పంజాబ్ రాష్ట్రాల వరకు చేరుకొని భారతదేశంలో అత్యధిక మెజారిటీగా ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించడంతోనే అన్ని రంగాల్లో సామాజిక న్యాయం జరుగుద్దని ఆంధ్రప్రదేశ్ మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు అనేక రాష్ట్రాల్లో కూడా ఈ జాతి అడుగంటిపోయింది, అణిచివేతకు గురి కాబట్టిది, ఎలాంటి హక్కులు రాజ్యాంగబద్ధంగా రాలేదు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆలోచనలతోటి షెడ్యూల్ కులాల్లో ఆంధ్రప్రదేశ్ లో అరవై ఒక్క కులాలు ఉంటే సామాజిక న్యాయం కోసం మరి గత ముప్పై ఏళ్ళుగా మేము పోరాటం చేస్తా వచ్చాం. ఎన్నో త్యాగాలు చేయటం జరిగింది, ఎన్నో ఆత్మ బలిదానాలు చేసుకోవటం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ పోరాట పటిమ మీద, ఈ పోరాటం అనే ఒక గడ్డ మీద ఇప్పటి వరకు కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. ఇప్పటి వరకు ఈ ఉద్యమంలో నలభై మంది యువకులు ఆత్మ
చేసుకొని చనిపోయారు.
ఆంధ్రప్రదేశ్ లో అరవై ఒక్క కులాలకు సామాజిక న్యాయం జరగాలి. మేము మాల సోదరులకు వ్యతిరేకం కాదు. వాళ్ళు ఎస్సీ వర్గీకరణ జరగటం వల్ల ఎవరి వాటా వాళ్ళకు వస్తే మాలలు, మాదిగ అనుబంధ కులాలు, ఆది ఆంధ్ర అనుబంధ కులాలు, మొత్తం షెడ్యూల్ కులాలన్నిటి కూడా సామాజిక న్యాయం జరగడం కోసమే మేము పోరాటం చేశాం. ఈ పోరాటం ఫలితంగానే భారతదేశంలో పదకొండు వందల యాభై షెడ్యూల్ కులాలు ఉన్నాయి. భారతదేశంలో ఉన్న షెడ్యూల్ కులాల మొత్తాన్ని కూడా
పోరాటం వల్ల వాళ్ళకి.
ఇవాళ మాదిగ
ఉద్యమం ద్వారా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనారిటీలు కానీ వీళ్ళందరూ కూడా మాదిగ హక్కుల కోసం
కానీ వాళ్ళ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకున్నారు. కాబట్టి ఇవాళ మేము చేసినటువంటి పోరాటం ఇతర అణిచివేతకు గురి కాబడిన కులాలన్నిటికీ కూడా ఇవాళ సామాజిక న్యాయం జరుగుతుందంటే ఆ ఉద్యమాలు కూడా ఆదర్శంగా తీసుకోగలిగాయంటే కేవలం మాదిగల పోరాట పటిమ వల్లే మిగతా కులాలు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి ఒక కారణమైంది. కాబట్టి భారతదేశంలో ఎన్నో సార్లు సుప్రీం కోర్టుకెళ్ళి, హైకోర్టులకు వెళ్ళి మా సోదరులు అడ్డుకున్నప్పటికీ కూడా న్యాయం మా పక్షాన్ని నిలబడింది. న్యాయ ధర్మాసనం ముప్పై సంవత్సరాల తర్వాత మా కండగా నిలబడి మాదిగలకే కాదు ఉపకులాలకు కూడా రిజర్వేషన్లు చట్టసభల్లోకి వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయి. కాబట్టి వాళ్ళ పోరాటంలో న్యాయం ఉందని గుర్తించి ఇవాళ మరి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ న్యాయ ధర్మాసనం ముందుకొచ్చి మొత్తం కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి జడ్జీలందరూ కూడా కలిసి కూర్చొని మాదిగలకే కాదు ఉప కులాలకు కూడా న్యాయం చెయ్యాలి అని ఇవాళ భారతదేశ సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం మాదిగల పక్షాన నిలబడి తీర్పునివ్వటం అనేది ఆ కోర్టుకి, ఆ ధర్మాసన న్యాయమూర్తులకి మేము శిరస్సు వంచి వారందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు ఇవాళ మరి ఎన్వి రమణ, మాజీ జస్టిస్ ఎన్వి రమణ గారు కానీ, మరి వెంకయ్య నాయుడు గారు కానీ, అనేక మరి కిషన్ రెడ్డి కానీ, అనేక మంది పెద్దలతో పాటు మరి ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ మాకు అండగా నిలబడ్డాయి. అన్ని ప్రజా సంఘాలు మా ఉద్యమానికి తోడ్పాటుగా నిలబడ్డాయి. మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే మాదిగలకు అండగా నిలబడి మాదిగల వేదికనెక్కి మీకు ఖచ్చితంగా వర్గీకరణ సాధించేంత వరకు మీ పక్షాన ఉంటానని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అంతేకాదు రెండు వేల సంవత్సరాలు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండగా ఆర్డినెన్స్ ద్వారా, రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావటం వల్ల రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు విద్యా, ఉద్యోగ, ఉపాధి సంక్షేమ రంగాల్లో మా వాటా మాకు వచ్చింది. ఇవాళ మాదిగలతో పాటు ఉపకులాలు కూడా డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. ఇరవై నాలుగు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చాయంటే కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఆ రోజున మా పట్ల శ్రద్ధ చూపి ఆర్డినెన్స్ తీసుకురావటం వల్లే మాకు సామాజిక న్యాయం జరిగింది. అదే విధంగా నిన్నటి ఎన్నికలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ చేస్తానని మాకు భరోసా ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కుప్పం మహాసభలో ఆయన వర్గీకరణకి త్వరలోనే నేను చేయబోతున్నానని అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చాలా స్పష్టంగా మా పక్షాన మాట్లాడారు. అంతేకాదు ఈ రోజు ఎన్వి రమణ జస్టిస్ మాజీ మరి ఇప్పుడు కాదు, అంతకు ముందు సంగతి. ఆ రోజున ఉన్నటువంటి జస్టిస్ రమణ గారు ముందుకొచ్చి చొరవ చూపారు. మరి పెద్దలు వెంకయ్యనాయుడు గారు చొరవ చూపారు. ఈ రోజున చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఇవాళ దాదాపుగా ఏడు మంది సుప్రీం న్యాయ ధర్మాసనం ముందుకొచ్చి ఇవాళ మాకు సామాజిక న్యాయం చేశారు. కాబట్టి మరి ముఖ్యంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సాంకేతిక అడ్డంకులు దాటుకొని సుప్రీంకోర్టులో ధర్మాసనం తీర్పు రావడానికి ఆయన చేసినటువంటి కృషి కూడా ఎనలేనిది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే ఏబిసిడి వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధికారాన్ని ఇచ్చిన తీర్పులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఎస్సీ వర్గీకరణ చేయగలరని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా జీవో వస్తుంది, త్వరలోనే చేయాలి. మాదిగల సమగ్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారితోనే ముడిపడి ఉంది. చంద్రబాబు నాయుడు గారితోనే మా అభివృద్ధి కొనసాగుద్దని ఈ సందర్భంగా ఒక పక్క మరి సుప్రీంకోర్టు మరి చంద్రచూడ్ మరి చీఫ్ జస్టిస్ గారి నుంచి ఏడుగురు సభ్యులైనటువంటి ధర్మాసనం నుంచి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు సాంకేతిక పరిస్థితులు అధిగమించి ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేయటానికి ముందుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆగస్టు పదహారో తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ రాజకీయంగా ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్లు ఆంధ్రప్రదేశ్ లో సీట్లు ఉంటే అందులో మరి పదిహేను సీట్లు మాదిగలకు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి ఆయన చేసినటువంటి మాదిగల పక్షాన నిలబడినటువంటి ఈ సందర్భంలో ఆయన కూడా మేము కృతజ్ఞత యాత్ర హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు పెట్టబోతున్నాం. మాదిగలందరూ కూడా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారికి, మరొక పక్క జస్టిస్ మరి చంద్రచూడ్ గారికి, అదేవిధంగా ఏడుగురు ధర్మాసనానికి కృతజ్ఞతలు తెలియజేయటమే కాకుండా యావత్ మాదిగ జాతి పోరాటం చేయటం వల్లే సంఘాలు ఎన్నైనా, గ్రూపులు ఎన్నైనా లక్ష్యం మాదిగలు వర్గీకరణ వైపు చూసి పోరాటాలు చేశారు, త్యాగాలు చేశారు. ఈ పోరాటంలో పాల్గొన్న యావత్ మాదిగ ప్రజానీకానికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది సాధించుకున్నంత వరకు అన్ని సంఘాలు ఐకమత్యంగా పోరాడి ఎస్సీ వర్గీకరణతోనే మాదిగ మాదిగ ఉపకులాల సమగ్ర అభివృద్ధిని అభివృద్ధిని తెలియజేస్తూ అందుకోసం ఐక్య పోరాటాలు చేసి ప్రభుత్వం దగ్గర మన హక్కులు సాధించుకోలేని సందర్భంగా మరి యావత్ మాదిగ ప్రజానిక ప్రజానికానికి మేము పిలుపునిస్తా ఉన్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.